హాయ్ ఫ్రెండ్స్, రాయలసీమ స్టైల్లో గుంతపొంగనాలు ఎలా పిండిని తీసుకోవాలి. సన్నగా తరిగిన ఉల్లిపాయలు, కొత్తిమీర, ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టు ముందర నానబెట్టుకున్న శనగపప్పు, జీలకర్ర వన్ టేబుల్ స్పూన్, పసుపు, కారము మీకు రుచి తగినంత కారము, రుచి తగినంత ఉప్పు, కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ప్యాన్ కాగిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్, కొద్ది కొద్దిగా అనమాట. అన్నిట్లో ఆయిల్ వేసుకుని ముందుగా కలిపెట్టుకున్న పిండిని ఇలా వేసుకోవాలి, కొద్ది కొద్దిగా అన్నిట్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వేసేసుకుని సిమ్లో పెట్టుకోవాలి. స్టవ్ పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఇలా మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మంచిగా అయిన ఫ్రెండ్స్ తర్వాత ఇంకొక సైడ్ తిప్పి కాల్చుకోవాలి అనమాట. ఇలా మంచిగా ఫ్రై అయింది. ఇలా అన్నిటినీ టర్న్ చేయాలన్నమాట, తిప్పాలి. అలా అన్నీ తిప్పేసి ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ మూత పెట్టేసి ఉంచాలి. కాలిపోయినాయి ఫ్రెండ్స్ అన్ని టూ టైమ్స్ కాలి టూ సైడ్స్ కాలిపోయినాయి కదా, ఇలా తీసేసుకుంటే అయిపోయింది. అన్నీ మొత్తం తీసేసుకొని ఇలా గిన్నెలో వేసుకోండి. వేడి వేడి గుంత పొంగనాలు రెడీ. బాయ్ ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.